నమస్కారం ప్రజలారా, మనం చూస్తున్నాం రెండు మూడు రోజుల నుంచి కేటీఆర్ అయినా కేసీఆర్ అయినా బీఆర్ఎస్ లంగలు, కొంతమంది ఏం తెలియని సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఇష్టం వచ్చినట్టు పోస్టులు పెడుతూ బతుకుతారు. అంటే రాజీవ్ గాంధీ గారి స్టాచ్యూ పైన అంటే బేసిక్ గా ఈ సన్యాసులకు నేను చెప్పాల్సుకుంది ఏంటంటే, రాజీవ్ గారు ప్రైమ్ మినిస్టర్ ఉన్నప్పుడు తెలంగాణ కూడా ఇండియాలో ఒక పార్టే ఉండే, తెలంగాణకు కూడా రాజీవ్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ ఉండే. ఇప్పుడు నిన్న మొన్న వచ్చి కేటీఆర్ గారు తెలివిలేని సన్నాసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటా తెలంగాణ తల్లి విగ్రహం అని చెప్పేటోడు పది సంవత్సరాల నుంచి ఐఎంబీకి తెలంగాణ తల్లి విగ్రహం పెట్టకుండా బర్రె పళ్ళు తోమిండా గాడిద పళ్ళు తోమిండా? రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా చెప్పిర్రు, తెలంగాణ తల్లి విగ్రహం సచివాలయం బయట కాదు, సచివాలయం లోపల ప్రతి ఒక్కరు చూసే విధంగా ఘనంగా డిసెంబర్ తొమ్మిదో తారీఖు లోపు పెట్టి తీరుతామని. అమరవీరుల స్తూపం ముంగడ దేశం కోసం అమరుడైన రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టడం కనీస బాధ్యత. తెలంగాణ తల్లిని మన ఇంట్లో అంటే సచివాలయంలో పెట్టుకొని గౌరవించుకోవడం మన ధర్మం. సిగ్గులేని సన్నాసి ఈ పది సంవత్సరాల నుంచి ఈడేం పీకిండమ్మా తెలంగాణ తల్లి విగ్రహం పెట్టకుండా? ఆ ఇప్పుడే గుర్తుకొచ్చిన తెలంగాణ తల్లి. మాకు తెలంగాణ తల్లి పైన ఎనలేని గౌరవం ఉంది. డిసెంబర్ తొమ్మిదో తారీఖు లోపు పెట్టి చూపిస్తాం. ఆ రోజు చెప్పు తీసుకొని నీ చెంప మీద నువ్వే కొట్టుకో. నిన్న ఇంకేమో మాట్లాడుతుంది కేటీఆర్ గారు, రాజీవ్ గాంధీ విగ్రహం పైన చేతేస్తాం, రాజీవ్ గాంధీ విగ్రహం గూల్ చేస్తాం, కాల్ చేస్తామని. వీడు ఏమనుకుంటాడు, సినిమాలో సంకనాకినంత ఈజీగా అనుకుంటుండా రాజీవ్ గాంధీ విగ్రహంని గూల్ చేస్తుడు అంటే? నా కొడక ఎవడైనా రాజీవ్ గాంధీ విగ్రహం జోలికి వస్తే ఒక్కొక్కరి చెప్పులు తెగలక కొడతాం, హైదరాబాద్ అంతా ఉరికించి ఉరికించి కొడతాం నా కొడకల ఎవరైనా రాజీవ్ గాంధీ విగ్రహం పైన చేతేయాలని చూస్తే.